హాయ్, హలో, నమస్తే. నేను మీ Praveen Kumar Alli. Easy Teach with Praveen ఛానల్కి స్వాగతం. 5వ తరగతి గణితంలో భాగంగా మనము 11వ చాప్టర్ అయినటువంటి మరికొన్ని ఎక్కువ లీటర్లు అనేటువంటి దాంట్లో ఉన్నాం. సో ఇక్కడ మనం దాంట్లో 101 పేజీ నెంబర్లో ఈ లెక్క చూస్తున్నాం. ఆ లెక్క రెండు కూడా మనం చేసేసాం. సో ఇది ఈ లెక్క యొక్క వీడియో. రైట్, 200 మిల్లీలీటర్ల ఎరుపు రంగు డబ్బా వెల ఎంత? ఎరుపు రంగు డబ్బాలకై అమర్ వెచ్చించిన మొత్తం ఎంత? సో రెండు లెక్కలు ఒకే ప్రశ్న, రెండు ప్రశ్నలు ఒకే లెక్కలో ఇచ్చేసాడు. సో దీనికి సూచన ఇచ్చాడు ఎలా చేయాలనేది. 1 లీటర్లో 200 మిల్లీలీటర్లు ఎన్నో వంతు అనేటువంటిది సూచన. సో మనం ఆల్రెడీ ఇంతకుముందు చేసిన లెక్క లాగానే ఉంటుంది ఇది. సో ఏంటంటే 1 లీటర్కు ఎన్ని మిల్లీలీటర్లు మనకు తెలుసు కదా. 1 లీటర్ is equal to ఎన్ని మిల్లీలీటర్లు? 1000 మిల్లీలీటర్లు. సో 1 లీటర్కు 1000 మిల్లీలీటర్లు అయితే ఇక్కడ ఏమడుగుతున్నాడు మనల్ని? 200 మిల్లీలీటర్ల డబ్బాకి ఎంత రేటు? 1 లీటర్ రేటు ఇచ్చాడు ఇక్కడ మనకి. 1 లీటర్ ధర 500 రూపాయలు. అంటే 1 లీటర్ అంటే మనకు 1000 మిల్లీలీటర్లు కాబట్టి 1000 మిల్లీలీటర్ల ధర, 1000 మిల్లీలీటర్ల ఎరుపు రంగు ధర ఎంత? 500 రూపాయలు. మనం ఏం కనుక్కోవాలి? 200 మిల్లీలీటర్ల ధర కనుక్కోవాలి. 200 మిల్లీలీటర్ల ధర ఎంత? 200 మిల్లీలీటర్ల ధర కనుక్కోవాలంటే మనకి ఇచ్చింది ఏంటంటే 1 లీటర్లో 200 మిల్లీలీటర్లు ఎన్నో వంతు అని అడుగుతున్నాడు. 1 లీటర్ అంటే 1000 మిల్లీలీటర్లు. ఈ 1000 మిల్లీలీటర్లలో 200 మిల్లీలీటర్లు అనేవి, ఒక నిమిషం తప్పు రాసాం, రైట్, 1000 మిల్లీలీటర్లలో ఈ 200 మిల్లీలీటర్లు ఎన్నో వంతు, ఎన్నవ వంతు, ఇది మనం కనుక్కోవాలి. ఫస్ట్ ఇది కనుక్కుంటే మనకు వచ్చేస్తుంది. సో దీన్ని కనుక్కోవాలంటే మనకు తెలుసు కదా, ఇంతకుముందు ఏం చేసాము? ఎక్కువ విలువ ఇచ్చి తక్కువ విలువ కనుక్కోమన్నప్పుడు భాగహారం చేయాలి. 1000 డివైడెడ్ బై 200. సో ఇక్కడ మనము 1000ని 200తో భాగాహారం చేస్తాం. ఈ ఒకటిలో 200 పోదు కాబట్టి 200 సున్నాలు 0. సో ఒకటి నుంచి 0 పోతే 1. మళ్ళీ మనం ఏం దించుకోవాలి? 0 దించుకుంటాం. ఈ 10లో కూడా 200 అనేది పోదు. సో మళ్ళీ 0, 200 సున్నాలు 0, మళ్ళీ 10 మిగులుతుంది. మళ్ళీ 0 దించుకుంటాం. ఎంత? 100. మళ్ళీ 200 కూడా పోదు కాబట్టి 100 0, 200 సున్నాలు 0, మనం 100. సో మళ్ళీ ఇంకో 0 దించుకుంటాం, అది 1000. సో 1000 ఇప్పుడు 200 ఇంటూ 1 అంటే 2 ఎక్కువ వస్తే మనకు 200 ఎక్కువ వచ్చినట్టే. సో 2 5 10 కాబట్టి 2 5 10 కాబట్టి 2 5 10, పక్కన 2 సున్నాలు. సో ఆటోమేటిక్గా 205 1000. మీరు తయారు చేసుకుని చెప్పాను కదా ఎలా అన్నది. సో ఎన్నో వంతు ఇప్పుడు? ఐదో వంతు. సో ఇక్కడ దీని తర్వాత మీరు ఇక్కడ నేను రాసేది రాసుకోండి. ఇది ఫస్ట్ రాసుకుని దాని తర్వాత దీని కింద రాసుకోవాలి. సో నేను చెప్పేటప్పుడు వినండి, తర్వాత రాసుకోండి. రైట్, ఇక్కడ ఏంటి ఇప్పుడు 1000 మిల్లీలీటర్లలో అంటే 1 లీటర్లో 1000 మిల్లీ లీటర్లలో 200 మిల్లీ లీటర్లు అనేది ఎన్నో వంతు? ఐదో వంతు. సో పరిమాణంలో ఐదో వంతు వచ్చినప్పుడు ధర కూడా ఐదో వంతు అవుతుంది. సో మనకు ఆ ధర ఎంత? 1 లీటర్ లేదా 1000 మిల్లీలీటర్ల ధర ఎంత వచ్చింది? 500 రూపాయలు. సో 500లో మనము 200 మిల్లీలీటర్ల ధర కూడా ఐదో వంతు ఉంటుంది, ఐదవ వంతు. సో ఐదో వంతు ఎంత అనేది కనుక్కోవాలి మనం. సో 500లో ఐదో వంతు అని అంటే 500 డివైడెడ్ బై 5. సో ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది 500 డివైడెడ్ బై 5 అంటే ఇక్కడ భాగాహారం చేసుకోండి, 500 ఇక్కడ వేసేసుకొని 5తో భాగాహారం చేయాలి. 5 ఒకట్ల 5, 0 దించుకుంటాం, 0 5 0 0, మళ్ళీ ఇంకో 0 మిగిలిపోయింది, మళ్ళీ దించుకుంటాం, 5 0 5 0 0, శేషం 0. సో ఎంత వచ్చింది? 100. సో 100 రూపాయలు. అంటే ఒక డబ్బా 200 మిల్లీ లీటర్ల ఒక డబ్బా ధర is equal to 100 రూపాయలు వచ్చింది. మరి ఇక్కడ ఎన్ని డబ్బాలు కొన్నాడు? ఇట్లాంటివి 3 డబ్బాలు కొన్నాడు. సో 3 డబ్బాల ధర, 3 డబ్బాల ధర కావాలంటే అప్పుడు ఒక డబ్బా ధర 100 రూపాయలు అయినప్పుడు 3 డబ్బాల ధర అంటే ఏం చేస్తాం మనం? మల్టిప్లికేషన్, గుణకారం, రైట్. 100 మూళ్ళు 300 రూపాయలు. సో 200 మిల్లీలీటర్ల ఎరుపు రంగు డబ్బా వెల వచ్చింది మనకి. ఒక డబ్బా రంగు వల్ల 100 రూపాయలు. ఎరుపు రంగు డబ్బాలకై అమరు వెచ్చించిన మొత్తము. సో ఎరుపు రంగు డబ్బాలకై అమరు వెచ్చించిన మొత్తం ఎంత? 300 రూపాయలు. ఇక్కడ మీరు రాసుకోవాలి అమర్ వెచ్చించిన మొత్తం, అమర్ వెచ్చించిన లేదా చెల్లించిన మొత్తం, రైట్. దీని తర్వాత ఈ లెక్క చేద్దాం. సో ఇది మీరు ఇప్పుడు రాసుకోండి, వీడియో పాజ్ చేసి రాసుకోవచ్చు, రైట్. సరేనా? Okay, right. Thank you very much. Have a good day. Jai Hind.